మీరు శ్రీశైలంలో పెద్దలను అడగండి, చెప్తారు. ఇప్పటికీ శ్రీశైలంలో నిస్సంతువులైనటువంటి వాళ్ళు శ్రీశైల క్షేత్రానికి వెళ్ళి హాటకేశ్వరంలోకి ప్రవేశించి ఆ దేవాలయంలో దంపతులిద్దరూ మౌనంగా ప్రదక్షిణం చేస్తుంటే వాళ్ళకి సంతానం కలగకుండా ఏ పాపము ప్రతిబంధకముగా వచ్చి నిలబడిందో ఆ పాపము ప్రదక్షిణంలో పోతుండేది. ప్రదక్షిణాలు చేస్తుండగా పోగానే ఏదో ఒక చెట్టు మించి పైనుంచి కాయ కింద పడేది. అంటే దేవతలు అనుగ్రహించారని గుర్తు. ఆ కాయి పురుషుడు స్త్రీ పంచుకు తిని ఇంటికి వెళ్ళేవారు. పండంటి బిడ్డ పుడుతూ ఉండేవాడు. ఇప్పటికీ చాలామంది పెద్దలు అదే చెప్తారు. నిస్సంతువులైనటువంటి వాళ్ళు, సంతానం లేని వాళ్ళు హాటకేశ్వరంలో ఉన్నటువంటి శివలింగానికి ప్రదక్షిణాలు చేసి